మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గారు ఉన్నారు. నమస్కారం సీమరాజా గారు.
నమస్కారం మాస్టర్ గారు.
ఏంటి మరి ఒక 1750 కోట్లు తీసుకుంటే అంత పెద్ద లక్షల కోట్లలాగా ఏంటిది గొడవ? 1750 కోట్లు ఎంత? లక్ష
చిల్లరా చిల్లరా
చిల్లర. adani ఏంటి? ఆ కహాని ఏంటి?
adani ఏంది కహానీ ఏందంటే చూస్తానే ఉన్నారు కదా. మరి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినటువంటి మా జగనన్న సొంతంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే ఇంక రెండు చేతులతోనే సంపాదన, ఒక చేత్తో ఉండదు, రెండు చేతులు సంపాదనే. కాబట్టి ఇంక ఎన్ని కోట్లైనా ఇప్పుడు అది చిల్లర ఒకటే బయటకు వచ్చింది. అది ఇంక ఇప్పుడు మేము దాన్ని ఏం చేయాలా అని అంటే మొన్న లోకేష్ గారు కూడా అమెరికా పర్యటన చేసి వచ్చాడు. న్యూయార్క్ లేకపోయి ఇంకా ఆయన చేసిన కుట్ర అని చెప్పబోతాం.
ఇది చిల్లర కూడా నా లక్షల కోట్లు అయితే అనుకోవచ్చు. ఏంటి ఇది? నాకు అదే ఆశ్చర్యం.
ఈ చిల్లర కూడా వీళ్ళు ఎందుకో పెద్ద భూతద్దంలో ఏది చూపిస్తారు, చూపిని ఏం చూపించా ఏమవుతుందో చూద్దాం.
ఇంకా మరి మీ నాయకుడు భలే కథలు చెప్తున్నాడే, బెమ్మనుకుంటున్నాయి కథలు.
ఏం కథలు చెప్పినాడియా?
ఒక నలుగురు ఉంటారు, ఒక మేకపోతుని మోసం చేస్తారు. కథలు బాగా చెప్తున్నాడే.
ఇంకా కథలే చెప్పాల్సింది మేము. అంటే మేము గతంలో చెప్పినట్టు కథలన్నీ నమ్మినారు. ఇంక సపరేట్గా ఏదన్నా కథలు చెప్పాలి కదా. రోజు రిపీటెడ్గా చెప్తా ఉంటే ఎవడు దేకుతాడు, ఎవడు దేకడు. కొత్తదనం ఏదన్నా కోరుకుంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము. మేము దాన్ని నమ్మించేటువంటి దాంట్లో మేము బిజీగా ఉంటాము.
అదే
ఏ మసిబూసి మారేడుకాయ చేయటంలో మమ్మల్ని మించిన వాళ్ళు లేడు, మా పార్టీలో ఉండే వాళ్ళు మించిన వాళ్ళు. అందులో భాగంగానే ఇది ఒక ప్రక్రియ.
ఎప్పుడు చూసినా అది చెప్తారండి. ఆ ఈనాడు, ఆ ఏబిఎన్, ఆ TV5 Naidu, ఎప్పుడు చూసినా అదే చెప్తాడేంటన్నా అర్థం అవుతుంది నాకు.
అన్న అదే ఎందుకు చెప్తాడు అంటే వాటినే ఎక్కువ చూస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా. ఒక TV5, ఒక ABN, ఇంకా ఒక టీవీ, ఇంకా ఒక టీవీ, వాటిని ఎక్కువ చూస్తారు కాబట్టి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూస్తారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు పత్రికను చూస్తారు కాబట్టి, వాటినే ఎక్కువ చూస్తారు కాబట్టి ఈయన ఏమంటాడంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికల్ని ఎక్కువ నమ్ముతారు.
ఈనాడు, TV5 ఏమో అది టీవీ
TV5 TV అనుకో, కానీ మన పేపరు మన టీవీ దేకేవాడు లేడు.
దేకేవాడు లేడు.
అన్న ప్రెస్ మీట్ పెట్టినా కూడా 300 మంది 600 మంది కన్నా ఎక్కువ చూడడంలే లైవ్ వాచింగ్.
ఓకే.
ఈ టీవీ ఈ ఛానల్ ఈయన అన్న చెప్పే ఛానల్ ఏమంటే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యూవర్షిప్ దూసుకొని పోతాము వాళ్ళు ఉన్నారు. మనకేమో మన సాక్షి ఛానల్లో కరెంటు బిల్లుకు లెక్క రావడం లే, ఏళ్ళు లేకుండా ఉంటే ఎప్పుడో ఎత్తిపోయిన కంపెనీ. ఏం ఎత్తిపోవాల్సిన కర్మ ఏమి ఉండదులే, మన దగ్గర ఏం లెక్కలు లేనాటియే, మన దగ్గర లేని లెక్కలాగినే ఎత్తిపోయేం కాదు. కాకుండా ఉంటే బాగుండు, మాది కూడా చూడండి అని చెప్పే దాంట్లో ఆయన ప్రమోట్ చేసుకుంటాడు అనమాట.
ఇప్పుడు ఈ adani కహాని నిజమే అంట, అమెరికాలో వాళ్ళు కేసు పెట్టారు ఇప్పుడు.
మరి ఇప్పుడు అదేమి పులివెందుల కోర్టు, కడప జిల్లా కోర్టు, లేదంటే హైకోర్టు కాదు కదా, న్యూయార్క్లో ఉండేటువంటి కోర్టు న్యాయస్థానాలు 1750 కోట్ల రూపాయలు జగన్ గారికి ముట్టినాయి అని చెప్పి అయితే వాళ్ళు తేల్చినారు. తేల్చినప్పుడు ఏమి జరుగుతుందో చూద్దాం.
చూద్దాం. దాంట్లో సెల్లో కూడా రికార్డింగ్ అన్నీ వచ్చేసినాయి అంట వాళ్ళకి, ఎవరెవరు మాట్లాడుకున్నారు అన్నీ కూడా.
అన్నీ వచ్చాయి. ఎందుకు రావు?
మరి భయం వేస్తుందేమో మా అన్నకి.
ఎవరికి? అన్నకు భయం వేసి అందుకే టాబ్లెట్లు వేసుకోమనుకుంటాను, భయపడుకుంటా.
ఇక పోసాని ఉన్నాడు తెలుసా, ఏంటి పోసేసుకుంటున్నాడంటే ఏంటి ఆశ్చర్యంగా ఉంది. నాకొద్దు, నేను రాను, నేను ఇంకెప్పుడు.
అది ఏమైందంటే మాస్టర్ గారు, నేను మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఎవరైతే అతిగా ప్రవర్తించి ఎవరైతే కొంత దురుసుగా ఉండుంటారో 2019 నుంచి 24 వరకు మేము అధికారంలో ఉన్నప్పుడు నోటికి అద్దు అదుపు లేకుండా, చేతలకు అద్దు అదుపు లేకుండా, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా సోయి లేకుండా మాట్లాడినటువంటి వ్యక్తులకి క్షమాపణ పత్రం అని చెప్పి నేను ఒకటి విడుదల చేసిన. మా యొక్క పార్టీలో ఉండేటువంటి మండల స్థాయి నుంచి కన్వీనర్లకు మొత్తం పంపించిన, జిల్లా స్థాయి అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికి పోయింది. ఆ పోవడంతో ఆ పోయిన మరుసటి రోజే శ్రీరెడ్డి గారు క్షమాపణ లేఖ రాసి నారా లోకేష్ గారికి జగన్ అన్నకు ఒక లేఖ రాసి పెట్టినారు.
అన్నా అని చెప్పేసి.
అదే విధంగా నేను ముందు రోజు క్షమాపణ పత్రం రిలీజ్ చేసిన మరుసటి రోజు ఆమె రాసింది, ఇంకా కొంతమంది రాసినారు. ఈ రోజు పోసాని ఏమైంది, నేను అతిగా మాట్లాడినాను, అతిగా అయితే చేసినాను, చేసిన దానికి ఈరోజు నేను ఇదైతే ఉన్నాను. నాకు పిల్లకాయలు ఉన్నారంటే ఏ మిగతా వాళ్ళకి పిల్లకాయలు ఉండరేమయ్యా? అప్పుడు గతంలో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే జనసేన ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉన్నదో వీళ్ళకు లేరా కుటుంబం, వాళ్ళకి లేరా బిడ్డలు, వాళ్ళకి లేరా ఫ్యామిలీలు, వాళ్ళకు ఉన్నారు కదా. మరి ఉన్నప్పుడు నువ్వు నీ ఇష్టానుసారంగా ఎట్ట మాట్లాడతావయ్యా? నువ్వు మాట్లాడుతీవి ఈరోజు నా కుటుంబం ఉన్నదంటే వాళ్ళ కుటుంబం లేరా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండరా, వాళ్ళకి బిడ్డలు ఉండరా, వాళ్ళకి ఏమి ఉండరా? మరి ఈ రోజు నీకు జ్ఞానోదయం అయిందా? ఆ రోజు అంటే నీకు కుక్కకేసినట్టు ఒక కుక్కకి పెడిగ్రీ వేస్తాము, పోసాని గాడికి ఏదో పదవి ఒకటి ఇచ్చారు సినిమా నందులకు సంబంధించి, ఏదో సినిమాలకు సంబంధించి, దాంట్లో ఏమో నెలకేమో 3.5 లక్షలు జీతం దొబ్బుతీవి. ఇప్పుడు మొన్న సినిమాలు ఏమి లేవు, సినిమాల్లో ఎవడు క్యారెక్టర్ ఇచ్చేవాడు లేడు. ఒక్కో ప్రెస్ మీట్కు ఇంత తీసుకొని మాట్లాడుతీవి. ఆ ప్రెస్ మీట్కి కూడా ఇప్పుడు దేకేవాడు. ఆ ప్రెస్ మీట్ కూడా అన్న ఏంటంటే అధికారంలో ఉంటే ఆ జగనన్న అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఎవరికి ఆర్థికంగా సాయం చేయడు. నీకు ఒక పదవి ఇచ్చాడు, గవర్నమెంట్ లెక్క నీకు అలర్ట్ చేస్తాడు, గవర్నమెంట్ డబ్బుల్ని నీకు జీతం రూపంలో నీకు ఇచ్చాడు. ఏం ఈయన ఇంట్లో ఏం చేయమి తెచ్చిచ్చేది ఏం ఉండదు.
ఉండదు.
తిరుమల హుండీలో వేయటము, అన్న దగ్గరికి డబ్బులు వేయటము రెండు ఒకటే. అది ఇప్పుడు ఇంక ఇచ్చేవాళ్ళు లేడు కాబట్టి వీడు మరగడం. కుక్క ఏంది పెడిగ్రీ వచ్చే మరుగుతుంది, దీనికి పెడిగ్రీ వేయకుంటే ఏమవుతుంది, అది అలిగిపోయి కూర్చుంటుంది ఇంట్లోనే.
దొరుకుతుంది.
దాన్ని లేయి రా అన్నా కూడా రాదు. ఇది సేమ్ అదే పరిస్థితి పోసాని.
ఇప్పుడు ఈ పోసానికి పోసేసుకున్నారు కదా, నేను వదిలేస్తారా మనోళ్ళు ఎవరన్నా? కూటమి ప్రభుత్వం వదిలేయటం జరుగుతుందా?
వదిలేస్తారా లేదండి క్షమాపణ?
అది కూటమి ప్రభుత్వం నిర్ణయించదు, మాకేం తెలుసు. ఇప్పుడు మా పార్టీలో అయితే నేను చెప్తా మా పార్టీ విధి విధానాలు ఎట్టుంటాయని. అది కూటమి ప్రభుత్వం యొక్క విధి విధానాలు లేనిది చట్టానికి ఏంది పరిస్థితి?
అది జనరల్ ఏమంటావు మీ ఐడియా ప్రకారం? మామూలు కామన్ మనిషికి ఆలోచిస్తే వదిలేయాలా లేదా? అలాగా
నన్ను అడిగితే వదలాల్సిన పని అయితే ఏం లేదు. మా ప్రభుత్వం అయితే వదలదు, అది ఈ ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం ఎట చేస్తుందేమో చూడాలి.
వదలదు. ఇక విశాఖపట్నంలో ఋషికొండ ఉంది శివరాజు. ఆ ఋషికొండ ఏం చేస్తే బాగుంటుంది? సుమారు 400-500 కోట్లు ఖర్చు పెట్టారు. అంత డబ్బు ఖర్చు పెట్టి ఏం చేద్దాం బిల్డింగ్ మీ ఐడియా ప్రకారం? దిగిపోయాడు అన్న.
అన్నం ఉండేదానికి కొట్టుకున్నాడు అది.
మరి ఏం చేద్దాం?
ఇప్పుడు 9 నగరాల్లో 9 భవనాలు ఉన్నాయి విలాసవంతమైనవి. వైజాగ్లో లేదు. వైజాగ్లో కొండందు కట్టుకున్నాడు, తండ్రి లేని బిడ్డ, ఏదో మోజు పడినాడు. ఎదురుగా సముద్రం, కిటికీలు ఓపెన్ చేస్తే సముద్రం, ఏడు కమేడ్ మీద కూర్చుంటే సముద్రం కనపడేట్టుగా సెట్టింగ్లు వేసుకొని బ్రహ్మాండంగా అంతా అది ఒక ముందు ఒక సెట్టింగ్ వేసి ఆ తర్వాత మళ్ళీ భవనాలు నిర్మించారు. ఈ రోజుటికి పాపం అన్న పోయి చూసిన పాపాన పోలా, ఎప్పుడన్నా హెలికాప్టర్లో పోతాయన్నా చూసినాడో ఏమో మరి తెలియదు. ఈ రోజు కూడా అన్న అయితే పోలా. అది ఆ రోజా పోయి ఓపెనింగ్ ఏదో చేసి వచ్చింది. అది కోర్టులో ఉంటే దాంట్లో కూడా దగ్గరలో రోజా గారు కూడా కోర్టు మెట్లు అయితే ఎక్కబోతుంది.
సుమారు 400-500 కోట్లు ఖర్చు పెట్టారు. అంత డబ్బు ఖర్చు పెట్టి ఏం చేద్దాం బిల్డింగ్ మీ ఐడియా ప్రకారం? దిగిపోయాడు అన్న.
అన్నం ఉండేదానికి కొట్టుకున్నాడు అది.
మరి ఏం చేద్దాం?
ఇప్పుడు 9 నగరాల్లో 9 భవనాలు ఉన్నాయి విలాసవంతమైనవి. వైజాగ్లో లేదు. వైజాగ్లో కొండందు కట్టుకున్నాడు, తండ్రి లేని బిడ్డ, ఏదో మోజు పడినాడు. ఎదురుగా సముద్రం, కిటికీలు ఓపెన్ చేస్తే సముద్రం, ఏడు కమేడ్ మీద కూర్చుంటే సముద్రం కనపడేట్టుగా సెట్టింగ్లు వేసుకొని బ్రహ్మాండంగా అంతా అది ఒక ముందు ఒక సెట్టింగ్ వేసి ఆ తర్వాత మళ్ళీ భవనాలు నిర్మించారు. ఈ రోజుటికి పాపం అన్న పోయి చూసిన పాపాన పోలా, ఎప్పుడన్నా హెలికాప్టర్లో పోతాయన్నా చూసినాడో ఏమో మరి తెలియదు. ఈ రోజు కూడా అన్న అయితే పోలా. అది ఆ రోజా పోయి ఓపెనింగ్ ఏదో చేసి వచ్చింది. అది కోర్టులో ఉంటే దాంట్లో కూడా దగ్గరలో రోజా గారు కూడా కోర్టు మెట్లు అయితే ఎక్కబోతుంది.